అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మన సంతోష్ కుమార్ స్రవంతి. నాది ఇబ్రహీంపట్నం వాసవ్యులను. నేను ఇన్స్టాగ్రామ్లో గిరన్నది మాతృదేవోభవ అనాథాశ్రమం చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళందరికీ నా పెళ్లి రోజు సందర్భంగా భోజనాలు పెట్టాలని కోరుకున్నాను. అదేవిధంగా నా పిల్లలు కూడా అనాథలకు అన్నం పెట్టడం అనేది చాలా అదృష్టం నాన్నగారు అని చెప్తే ఈ కార్యక్రమానికి ముందు వచ్చాను. ఆ ఇది ఇదందరికీ ఇన్స్పిరేషన్ గా గిరి గిరి అన్నగారు అందరికీ ఇన్స్పిరేషన్ అయ్యారు. మా వల్ల మా పెళ్లి రోజు ఇది పన్నెండవ పెళ్లి రోజు సందర్భంగా మేము ఇలా ఒక వంద మంది నూట యాభై మందికి annadanam చేయడం అ- అదృష్టంగా భావిస్తున్నాము. మమ్మల్ని చూసి కాకుండా ఇక్కడ ఉన్న పేదలను కానీ ఇక్కడ ఉన్న అభాగ్యులను చూసి కానీ ప్రతి ఒక్కరూ ముందుకు అడిగేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాతృదేవోభవ ఆశ్రమమే కాకుండా ప్రతి ఒక్క ఆశ్రమం అనాథాశ్రమానికి అందరూ హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఆ ఇంత అదృష్టం నాకు కలిగినందుకు భగవంతుణ్ణి మన ప్లస్ మన మాతృదేవోభవ గిరన్నకు చాలా చాలా ధన్- ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
సో అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. సో ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది మానసిక వికలాంగులకి, ఈ యొక్క అభాగ్యులకి మరి ఇక్కడ ఉన్నటువంటి మరి పెద్దలు బొమ్మన స్రవంతి గారు మరియు సంతోష్ కుమార్ గార్ల పన్నెండవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. సో ఈరోజు ఏదైనా పెళ్లి రోజు జరిగినప్పుడు, పుట్టినరోజు జరిగినప్పుడు మనము మన ఫ్యామిలీ సంతోషంగా ఉంటారు. కానీ అలా ఆలోచించకుండా నిజంగా మరి ఎక్కడైతే నీడు ఉంటుందో, ఎక్కడైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి మన పెళ్లి రోజు సందర్భంగా మనమే సంతోషంగా ఉంటే సరిపోదు కదా. మరి ఇలాంటి అనాథాశ్రమాలకు కావచ్చు, రోడ్ల మీద ఉన్న వాళ్ళకి కావచ్చు, మరి వివిధ అనాథాశ్రమాలలో అన్నదాన కార్యక్రమం చేస్తూ పది మందికి ఆద ఆదర్శంగా ఉన్నటువంటి మరి స్రవంతి గారు మరియు సంతోష్ కుమార్ గారు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి యొక్క ఆశ్రమం తరపు నుంచి వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా చప్పట్లతో తెలియజేసుకుంటున్నాము. అలాగే మరి ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, అలాగే వారి యొక్క మరి చిన్న చిన్నపిల్లలైనటువంటి వారి పిల్లలు నందిని, సాయిమణి తేజ్ గారు కూడా మరి ఒక గొప్ప సంకల్పంతో మరి తమ తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి annadanam చేయించాలని ఆ యొక్క పిల్లల కోరిక మేరకు కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతా ఉంది. కాబట్టి ఆ పిల్లలు కూడా మరి ఆ భగవంతుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ, సో చూశారు కదా, ఇలా మరి మనము మన ఫ్యామిలీ అని కాకుండా ఈ రకంగా ఇలాంటి అభాగ్యుల మధ్యన, ఇలాంటి అనాథల మధ్యన మరి మీకు తోచిన విధంగా వివిధ ఆశ్రమాలలో మరి ఇలాంటి సేవ కార్యక్రమాలు చేసి నిజంగా అనాథల కళ్ళల్లో ఆనందం చూస్తారని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.